బంగారాన్ని కొనాలంటే ఎక్కడ కొనాలి అనే డౌట్ వస్తే నేను చెప్పేది మాత్రం manepally jewellers అని.
మీరు యాంటిక్ కుందన్ హారం అంటే చిన్న చిన్న స్టోన్స్ కానీ కుందన్స్ కానీ రావడం జరిగింది. దీంట్లో ఏంటంటే లక్ష్మీదేవి అండ్ గ్రీన్ బీడ్స్ కూడా వచ్చినాయి. రెండు సెట్లు కూడా 120 గ్రామ్స్ వరకు ఉంటుంది.
ప్రతి డిజైన్ కూడా యూనిక్ గా ఉండబోతుంది. ప్రతి ఒక్కటి చాలా యూనిక్ పీసెస్ అని చెప్పాలి.
టోటల్ సెట్ మనకు 16 తులాస్ అండి. ఇది ఏంటంటే మనకు దీంట్లో నెక్లెస్ మాత్రమే 45 గ్రామ్స్. ఇది కూడా ఏంటంటే వెడ్డింగ్ బ్రైడల్ జ్యువెలర్కి బాగుంటుంది.
హాయ్, హలో, నమస్తే, welcome to iDreams. ఇవాళ మన iDreams వచ్చేసింది దిల్సుఖ్ నగర్ మెయిన్ రోడ్ లో ఉండేటువంటి manepally jewellers కి. మరి 130 ఇయర్స్ ఆఫ్ లెగసీని కంటిన్యూ చేస్తూ మన కస్టమర్స్ కు నాణ్యమైన అత్యుత్తమైన జ్యువెలరీని అందించడంలో ఎప్పుడూ ముందే ఉంటుంది మన manepally jewellers. నేను ఇంతగా ఎందుకు చెప్తున్నానో తెలుసా? మరి ఇక్కడ ఉండే కలెక్షన్ అటువంటిది. ఇంకా ఆలస్యం చేయొద్దండి, లోపల చాలా కలెక్షన్ మన కోసం వెయిట్ చేస్తుంది. రండి చూసేద్దాం. మహిళలకు బంగారం అంటే ఎంత ఇష్టమో నేను మీకు ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. మరి బంగారాన్ని కొనాలంటే ఎక్కడ కొనాలి అనే డౌట్ వస్తే నేను చెప్పేది మాత్రం manepally jewellers అని. అదేంటి, హైదరాబాద్లో బోల్డ్ అన్ని గోల్డ్ షాపులు ఉన్నాయి కదా, మానేపల్లిలోనే ఎందుకు కొనాలి అనే డౌట్ మీకు వచ్చింది కదా? రైట్, మీకు వస్తుందని నాకు తెలుసు. మరి దానికి ఆన్సర్ ఏంటో తెలుసా? ఎస్, ఇప్పుడు చూడండి, నేను వేసుకునే ఈ హారం ఎంత ఉండొచ్చు? మినిమం ఒక 150 గ్రామ్స్ కదా. మీరు అనుకునే థాట్ రాంగ్ అని చెప్పేందుకు ఇది ఓన్లీ 70 గ్రామ్స్లోనే మేక్ చేశారండి. మీకు అర్థమవుతుందా? అంతేకాదు, ఈ వడ్డానం ఎంత ఉండొచ్చు? మహా అయితే ఒక 200 గ్రాములు ఉంటుందని మీరు అనుకుంటున్నారు కదా, కానే కాదు, ఓన్లీ 100 గ్రామ్స్లో వచ్చేస్తుందండి. అంతకు మించి ఇంకొక అద్భుతాన్ని చూపించినా, ఎస్, ఈ అందమైన బ్యాంగిల్స్ ఎంత చక్కగా ఉన్నాయో. మరి ఇవి ఎంత ఉండొచ్చు? చాలానే ఉంటాయి అని అనుకుంటున్నారు కదా, కాదండి, ఓన్లీ 50 గ్రామ్స్లో వచ్చేసాయి. అబ్బా, ఇలా ఒకటా రెండా చెప్పాలంటే అన్నీ కూడా మన బడ్జెట్లోనే వచ్చేస్తాయి మన మానేపల్లి జ్యువెలర్స్లో. ఇప్పుడు అర్థమైందా నేను మానేపల్లి జ్యువెలర్స్కే ఎందుకు వస్తానో? మరి మీరెందుకండి లేట్ చేస్తారు? ఇక్కడ ఉండే కలెక్షన్ ముందు చూడండి, తర్వాతే డిసైడ్ అవ్వండి. చూద్దామా మరి, రండి.
లోపల ఎటువంటి కలెక్షన్స్ ఉండబోతాయని ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతున్నారు కదా. మీకు తగ్గట్టుగానే మీ ఎక్స్పెక్టేషన్స్కి ఏమాత్రం తగ్గకుండా అద్భుతమైన కలెక్షన్తో మేమైతే సిద్ధంగా ఉన్నాం. మరి కలెక్షన్ ఎక్స్ప్లెయిన్ చేసేందుకు నాతో పాటు నాగార్జున గారు సిద్ధంగా ఉన్నారు. పరిచయం చేసుకుందామా? నమస్తే అండి, ఎలా ఉన్నారండి?
నమస్తే మేడం. ఫైన్ అండి, మీరు?
ఎస్, నేను చాలా చాలా చక్కగా ఉన్నాను. మరి మానేపల్లి జ్యువెలర్స్లో ఈరోజు మన వ్యూవర్స్ కోసం ఎటువంటి కలెక్షన్ని పరిచయం చేయబోతున్నారు? మానేపల్లి జ్యువెలర్స్లో ఫస్ట్ కలెక్షన్ వచ్చేసరికి అద్భుతంగా అనిపిస్తుంది సార్. ఈ డిజైన్ ఏంటి సార్, చాలా కొత్తగా అనిపిస్తుంది.
అంటే దీనిలో స్పెషాలిటీ ఏంటంటే మనకు మానేపల్లి వాళ్ళు న్యూలీ లాంచ్ అయ్యారు. దీని పేరు యాంటిక్ కుందన్ హారం అంటే.
ఓకే
దీనిలో స్పెషల్గా చెప్పాలంటే చిన్న చిన్న స్టోన్స్ కానీ కుందన్స్ కానీ రావడం జరిగింది. దీంట్లో ఏంటంటే లక్ష్మీదేవి అండ్ గ్రీన్ బీడ్స్ కూడా వచ్చినాయి. హారంతో పాటు కూడా మీకు కింద కూడా లక్ష్మీదేవి అండ్ గ్రీన్ బీడ్స్తో కలెక్షన్లో న్యూలీ లాంచ్ అండి ఇది.
ఓకే, చాలా చాలా బాగుంది.
దీని వెయిట్ రఫ్లీ చెప్పాలంటే మీకు గ్రాస్ వెయిట్ మనకు 150 గ్రామ్స్ అండి. ఓన్లీ గోల్డ్ కావాలంటే రెండు సెట్లు కూడా 120 గ్రామ్స్ వరకు ఉంటుంది.
రెండు సెట్లు కలిపి చెప్తున్నారా మీరు?
Right, 125 grams only light weight.
125. Oh my god. So చూసారా, ఇంత గ్రాండ్గా ఇంత హుందాగా న్యూ యాంటిక్ పీస్ కూడా మనకి ఓన్లీ 125 గ్రామ్స్లోనే వచ్చేస్తుంది. రెండు కలిపి నెక్లెస్ అండ్ లాంగ్ హారం రెండు కలిపి ఓన్లీ 125 గ్రామ్స్లోనే ఉన్నాయి. చూసేందుకు మాత్రం చాలా చాలా గ్రాండ్గా ఉండేటట్టుగా కనిపిస్తుంది. సో అది మన స్పెషాలిటీ. మానేపల్లి జ్యువెలర్స్లో ప్రతి డిజైన్ కూడా యూనిక్గా ఉండబోతుంది. దాంతోపాటు మనం చూసేందుకు అట్రాక్టివ్గా ఉంటుంది. నేను వేసుకునే జ్యువెలరీ కానివ్వండి, ఇక్కడ ఉండే జ్యువెలరీ కానివ్వండి, ప్రతి ఒక్కటి చాలా యూనిక్ పీసెస్ అని చెప్పాలి. సో మిగతా కూడా ఎలా ఉన్నాయో లుక్ వేసేద్దాం. వావ్, ఒక దానికి మించి ఇంకొక కలెక్షన్ చూస్తున్నాం ఇక్కడ. ఇదేంటండి చాలా యూనిక్గా అనిపిస్తుంది.
మేడం ఇది కూడా మనకు మైక్రో నక్ష అండి, న్యూలీ లాంచ్ అయింది. దీని జనరల్గా చెప్పాలంటే ఈ బొట్టు హారం అనేది మనకు పత్తులలో వస్తుంది. ఇది ఓన్లీ 70 గ్రామ్స్ వరకే వస్తుంది మనకు.
అవును.
అంటే కొత్తగా ఉన్నది, అంటే లైట్ వెయిట్లో హెవీ లుక్ అనమాట.
ఓ my God.
చోకర్ కూడా మనకు వచ్చే వరకు మీకు 25 గ్రామ్స్లో, టోటల్ సెట్ మనకు మీకు 90 గ్రామ్స్లో వచ్చేస్తుంది.
అవును. ఓ my God, అంటే మనకి 25 గ్రామ్స్కి జుమ్కాసే రావండి, అలాంటిది మనకి చోకర్ వచ్చేస్తుంది. ఇంత అందంగా ఉండే ఈ బ్రైడల్ వేర్ సెట్ అని చెప్పాలి. ఈ లాంగ్ హారం చూసారు కదా, దీంట్లో ఈ డిజైన్ అనేది చాలా యూనిక్గా ఉంది. ఏదైతే ఫ్లవర్ మోటివ్స్ లాగా వచ్చాయో చక్కగా ఎంబోజ్ అవుతూ చాలా డీసెంట్గా ఇచ్చారు. బొట్టుమాలలో ఇదో న్యూ డిజైన్ అనమాట. సో ఇదంతా కూడా మనకి రెండు కలిపి 98 గ్రామ్స్లో వచ్చేస్తుంది.
90 గ్రామ్స్లో అండి.
అంటే మీరు నమ్ముతారా? నమ్మరు కదా. అందుకే నేను చెప్పాను ఒకసారి మానేపల్లి జ్యువెలర్స్ని విజిట్ చేయండి, తర్వాతే మిగతా బ్రాంచెస్ మిగతా జ్యువెలరీ షాపులు చూడండి అని చెప్పేసి. ఎంత మంచి యూనిక్ కలెక్షన్ ఇక్కడ మాత్రమే ఉంటుంది. ఇంకోసారి చూద్దామా? మరో అందమైన బ్రైడల్ వేర్ సెట్ చూసారా, ఇది ఎంత అందంగా ఉందో చూసేందుకైతే అద్భుత అనిపిస్తుంది. కానీ గ్రామ్స్ చెప్పాక నిజంగానే షాక్ అయిపోతారు. నాగార్జున గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
మేడం ఇది మనకు టోటల్ సెట్ మనకు 16 తులాస్ అండి. ఇది ఏంటంటే మనకు దీంట్లో నెక్లెస్ మాత్రమే 45 గ్రామ్స్, మిగతా మనకు వెయిట్ ఏమో హారంలో ఉందండి. మీకు హారం కూడా మనకు అప్ టు మీకు 11 తులాస్ వరకు వస్తుంది.
ఓకే,
దీనిలో స్పెషల్గా చెప్పాలంటే కుందన్ స్టోన్స్ ఉన్నాయండి.
అవును.
కుందన్ స్టోన్స్ వచ్చి లక్ష్మీదేవి ఉన్నది, బ్యూటిఫుల్ సెట్ అనమాట.
ఇది కూడా ఏంటంటే వెడ్డింగ్ బ్రైడల్ జ్యువెలరీకి బాగుంటుంది.
అవును అవును, చాలా బాగుంది.
కంప్లీట్ వెడ్డింగ్ కాన్సెప్ట్ ఇదంతా
ఇదంతా లక్ష్మీదేవి మోటివ్స్తో వచ్చేస్తుంది. పైన చిన్న రుబీ వర్క్ కూడా ఇచ్చారు. అండ్ దీని వైపులో మోతీస్ కూడా ప్రతి దానికి యాడ్ ఆన్ అవుతూ వచ్చాయి. కింద వచ్చేసరికి బిగ్ పెండెంట్ విత్ అమరాల్తో యాడ్ చేశారు. చాలా డీసెంట్ కలర్ కాంబినేషన్లో ఇచ్చారు. ఇందులో మనకి సెట్ వైజ్ కాకుండా మనకి సింగిల్ పీస్ కూడా మనం పర్చేజ్ చేసుకోవచ్చు.
అవైలబుల్ ఉంటుంది.
ఓకే, మరో కలెక్షన్ చూద్దాం. యా, మరో అందమైన సింపుల్ అండ్ సోబర్ సెట్. ఇది చూడండి ఎంత క్యూట్గా ఉందో. సో దీని డిజైన్ కూడా చాలా యూనిక్గా అనిపిస్తుంది. మనం ఎక్కడ చూసుండం ఇలాంటి కలెక్షన్ అనేది. రెగ్యులర్గా చాలా జ్యువెలరీస్కి వెళ్తుండేటప్పుడు మనకి నార్మల్గా అన్నీ ఎక్కడ చూసినా ఒకటే మెథడ్లో మోడల్లో కనిపిస్తూ ఉంటాయి. కానీ మన మానేపల్లి జ్యువెలర్స్లో మాత్రం ఇలా అద్భుత అనిపించే జ్యువెలరీ మాత్రం మన దగ్గరే అవైలబుల్లో ఉంటుంది. సో దీని గురించి చెప్తారండి?
మేడం ఇది కూడా మైక్రో నెక్స్ అండి, లైట్ వెయిట్ కాన్సెప్ట్. ఇది మన నెక్లెస్ వచ్చేసి మనకు 25 గ్రామ్స్లో ఉన్నది. జస్ట్ ఓన్లీ 25 గ్రామ్స్లో హెవీ లుక్.
25 గ్రామ్స్. ఓ my God, అబ్బా ఎంత మంచి ఆఫర్, ఎంత మంచి అద్భుతంగా అనిపిస్తుంది అంటే.
దాంతోపాటు హారం కూడా మనకి ఇది ఓన్లీ 60 గ్రామ్స్ వరకు వస్తుంది మనకు. అంటే లైట్ వెయిట్లో హెవీ లుక్ అనమాట. ఇది కూడా మీకు మైక్రో మేక్ కిందనే వస్తుంది.
ఓకే,
లైట్ వెయిట్లో హెవీగా బాగుంటుంది.
వావ్, సూపర్ అండి.
లైట్ వెయిట్ 90 గ్రామ్స్లో మొత్తం సెట్.
మీరు నిజంగా మిస్ చేసుకోవద్దు. ఒకసారి డిజైన్ క్లోజప్లో చూడండి ఎంత అందంగా ఉందో. ఇంత అందంగా ఉండే ఈ అందమైన నెక్ సెట్ ఓన్లీ 25 గ్రామ్స్లో ఎలా ఎలా మేక్ చేశారు అని నిజంగా డౌట్ అయితే నాకు వస్తుంది. ఇంత చక్కగా ఎక్కడ మనకి ఏది తగులుకోకుండా గుచ్చుకోకుండా అంత నీట్ ఫినిషింగ్తో కార్వింగ్ కూడా అంత అద్భుతంగా ఉందండి. లాంగ్ హారం అయితే ఇంకా చెప్పనక్కర్లేదు, దానికి ఏమాత్రం తీసిపోకుండా ఉంది. మరి ఇలాంటి కలెక్షన్ చూడాలంటే రావాలి కదా మన మానేపల్లి జ్యువెలర్స్కి. సో ఫైనల్గా ఇది చూసారా, టోటల్గా యాంటిక్ లుక్లో కనిపిస్తుంది. దీని గురించి చెప్తారండి?
మేడం ఇది మనకు కంప్లీట్ ఏంటంటే టెంపుల్ జ్యువెలరీ కింద వస్తుంది మీకు. ఈ నెక్లెస్ కూడా మీకు చెప్పాలంటే లైట్ వెయిట్లో ఉంది, 35 గ్రామ్స్లో నెక్లెస్.
ఓకే.
ఇది ఓన్లీ 55 గ్రామ్స్లో హారం ఉందండి.
ఓ 55 grams.
55 grams light weight, 55 గ్రామ్స్లో హారము, 30 గ్రామ్స్లో నెక్లెస్.
Oh my god, wow,
టోటల్ వచ్చి మన 80 గ్రామ్స్లో కంప్లీట్ సెట్.
oh my god, 80 గ్రామ్స్లో చక్కగా అందరికీ ఇష్టమైన యాంటిక్ జ్యువెలరీ అంటే ఈ మధ్య అందరూ లైక్ చేస్తున్నారు.
ఇది కూడా wedding concept,
దానికి తగ్గట్టుగానే లైట్ వెయిట్లో యూనిక్గా ఉండే పీస్ కావాలంటే డెఫినెట్గా ఒక్కసారి విజిట్ చేయండి. నేను చెప్తున్నానని కాదు, మీరు చూసాకే డిసైడ్ అవ్వండి. సో ఇదంతా కూడాను డిజైన్, ఇందులో కొరల్స్ యూజ్ చేశారు, ఎమరాల్డ్ యూజ్ చేశారు, మోతీ యూజ్ చేశారు, ఎంత చక్కగా పీకాక్ వైపు వచ్చే రుబీ కూడా యాడ్ చేశారు. ఎంత యూనిక్గా ఉంది చూడండి.
totally carving work.
Carving అంతా చాలా నీట్ అండ్ సూపర్గా అనిపిస్తుంది.
ఇది బ్యూటిఫుల్ పీస్ అండి. ఇది
యా, ఒక్కటి వేసుకుంటే చాలు, ఇంకేం అవసరం లేదు అన్నట్టుగా ఉంది. సో ఇదంతా కూడా మనకి టోటల్ సెట్ 80 గ్రామ్స్లో వచ్చేస్తుంది.
80 గ్రామ్స్ వరకు వస్తుంది, జస్ట్ 80 గ్రామ్స్.
మరి ఇంత మంచి జ్యువెలర్స్ని చూడాలన్నా కొనుక్కోవాలన్నా తప్పకుండా మీరు మానేపల్లి జ్యువెలర్స్ని విజిట్ చేయాల్సిందే. సో హారాలు అయితే గ్రాండ్గా చూసేసాము. మరి ఇయర్ రింగ్స్ ఎలా ఉంటాయి అని మీకు ఒక డౌట్ రావచ్చు కదా, దానికోసం శాంపుల్కి మీకు ఒక 2 టైప్స్ ఆఫ్ ఇయర్ రింగ్స్ని చూపిస్తున్నాము. చూడండి, ఇదైతే ఎంత బాగుందో. ఏంటండి మోడల్?
మేడం ఇది కూడా మనకు లైట్ వెయిట్లో మైక్రో మేక్ అండి, చాంద్బాలి అంటారు వీటిని. వీటి వెయిట్ కూడా మనకు ఒక జస్ట్ 20 గ్రామ్స్లోనే ఉంటుంది.
ఓ, ఇది 20 గ్రామ్స్లో వచ్చేస్తుంది.
20 గ్రామ్స్లో పేరు, Only 20 grams.
Okay,
అండ్ వీటి జుమ్కీస్ కూడా ఓన్లీ 20 గ్రామ్స్లో వస్తాయి. లక్ష్మీదేవి వచ్చి ఇది కూడా మైక్రో మేక్ కిందనే వస్తుంది.
ఓకే, సో ఇంత మంచి జుమ్కాస్ కూడా ఓన్లీ 20 గ్రామ్స్లోనే ఉన్నాయి మన మానేపల్లి జ్యువెలర్స్లో. సో చూసారు కదండి, అద్భుత అనిపించే వండర్ఫుల్ జ్యువెలరీ మన మానేపల్లిలో. మరి మీకు కూడా నచ్చింది కదా, అసలు ఆలస్యం చేయొద్దండి. మళ్ళీ ఇలాంటి కలెక్షన్ ఉంటుందో లేదో వెంటనే విజిట్ చేయండి మన మానేపల్లి జ్యువెలర్స్కి. Thank you so much అండి, ఇంత మంచి కలెక్షన్ చూపించినందుకు ధన్యవాదాలు.
Thank you అండి. Thank you madam.